సుదర్శన క్రియ అని. ఆ సుదర్శన క్రియ చేస్తే బాడీలో ఉండే టాక్సికేషన్ కూడా బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అటువంటి కోర్సు కూడా అట్లా ఒకసారి మనం మేడం గారిని పిలిపించి అట్లాగా ఒక ప్లాన్ చేద్దామని చెప్పి ఆలోచిస్తున్నాము. మంచి మంచి ఉద్దేశాలు, శారీరక మానసిక ప్రయోజనాలు అన్నీ కలిగే వాటిని చూసి అందరూ అమలు పరుస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి యోగా శిక్షకులందరికీ స్వాగతం చెప్తూ వారిని ప్రాక్టీస్ చేయించవలసిందిగా కోరుతున్నాను. Thank you.